Hi friends, ఈరోజు నేను కథని కాదు, నేను రాసిన ఒక కవితని మీకు వినిపించాలి అనుకుంటున్నాను. మీకు కవితలు ఇష్టమేనా? ఇష్టమో లేదో నాకు కొంచెం మీరు ఈ క కవితను విన్నాక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే, ఇక కవితని చదువుతున్నాను. కవిత పేరు అభినవ భానుడా అరుణోదయపు సూర్యుడా. అభినవ ఉదయం కొరకు ఆదమర్చి నిద్రించే నేను అకస్మాత్తుగా లేచి చూశాను. చుట్టూ చీకటి, ఇంకా ఏ జాడలేదు వాడి నుండి. ఏ ఆనవాళ్ళు పంపలేదు వాడు ఎప్పుడొస్తాడని. కోడి కూత లేదు, జనాల చప్పుడులు లేవు. నిద్ర లెగవాలా లేదా? పనులు మొదలెట్టాలా లేదా? ఉదయం అయ్యిందా లేదా? అభినవ భానుడు నా కోసమే వస్తాడా రాడా? అయ్యో, ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే టక్కున వచ్చేస్తాడు. చెప్పకుండా పెట్టకుండా ఉరుక్కుంటూ ఇంటి ముందు దర్శనమిస్తాడు. అవును, వాడు నా కోసమే వస్తాడు. ఈరోజు నా ముఖమున పసిడిదనం నింపేందుకు వస్తాడు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే సమయం అయిపోతుంది కదా. ఒంటి నిండా నలుగు పెట్టుకొని నీరోసుకోవాలి. నూనెట్టిన నెత్తికి తలారా స్నానం చేసేయాలి. సాంబ్రాణి పట్టించాలి. ఒంటితో పాటు ఇంటినంతా శుభ్రం చేసేయాలి. చీకటి వీడకముందే పలహారానికి సిద్ధం చేసేయాలి. అభినవ ఉదయం కొరకు ముస్తాబయ్యి ఎదురుచూస్తూ ఉన్నా. జగతంతా నీదని తెలుసు, జగమంతా చక్కబెడతావని తెలుసు. అన్ని పనులు నెత్తి కోసుకొని నన్ను మర్చిపోకురోయ్. అందరి గోడులు వింటూ కూర్చుని నా బాధను విడిచిపోకురోయ్. ఎప్పుడొస్తావురా నువ్వు? ఎంతసేపని ఎదురు చూడను నేను? అభినవ భానుడువా నువ్వు? అరుణోదయపు సూర్యుడువా నువ్వు? ఆదమరిచి నిద్రించే వారిని తట్టిలేపేటి రవికిరణుడివా నువ్వు? అందరి మదిని ఆకట్టుకునే అస్తమించే అద్భుత వర్ణుడివా నువ్వు? అభినవ భానుడివా నువ్వు? అరుణోదయపు సూర్యుడివా నువ్వు? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది నేను రాసిన కవిత? ప్రతి ఉదయం ఎదురుచూసే సూర్యుడు మనకు ప్రియమైన మొదటి సఖుడు కదా, కాదంటారా చెప్పండి? ప్రతిరోజు తన కిరణాలతో నిన్ను తాకేది వాడే కదా. సో ప్రతి ఒక్క అమ్మాయి సూర్యుణ్ణి ప్రియుడిగా అనుకుంటే ఏ విధంగా రాస్తుందో అని ఊహించి ఈ కవితను రాశాను. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఇంకా నేను రాసిన కవితల్ని వినిపిస్తాను. మీకు నచ్చినట్లయితే బాగుందో లేదో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.